Hi hello welcome back to Siri Anu's world. ఈరోజు మన రెసిపీ వచ్చేసి మిల్లెట్ జావా అండి. ఈ మిల్లెట్ జావా తాగడం వల్ల మనకి ఎన్నో పోషకాలు అందుతాయి మన బాడీకి. దీనివల్ల ఎంత హెల్త్ బెనిఫిట్స్ అనేవి చాలా ఉన్నాయి కాబట్టి ఈ వీడియో కొంచెం లెంత్గానే ఉంటుందండి, పూర్తిగా చూడండి. ఈ పూర్తిగా చూడడం వల్ల మీరు చాలా ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేసుకుంటారు. ఈ జావాలో నేను ముప్పై రెండు రకాల పదార్థాలను యూజ్ చేశాను. కొర్రలు, సామలు, రాగులు, అరికెలు, తెల్లజొన్నలు, పచ్చజొన్నలు, పెసళ్ళు, గోధుమ, రాజ్మా, కందులు, బఠానీలు, మినుములు, పుల్మకాన, అవిసె గింజలు, బొబ్బర్లు, శనగలు, సగ్గుబియ్యం, నువ్వులు, జీలకర్ర, అటుకులు, గోంద్, బాదం పప్పు, జీడిపప్పు, పిస్తాపప్పు, నట్స్, ఎండు ఖర్జూరం, sun sunflower seeds, watermelon seeds, pumpkin seeds, ఉలువలు, యాలుకలు, పల్లీలు. ఇక్కడ నేను ముందుగా ఇక్కడ అరికెలను తీసుకుంటున్నాను. అరికెలలో మనకి చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయండి. వీటిని అన్నిటిని నేను ముందుగానే శుభ్రంగా వాష్ చేసి వన్ డే మొత్తం ఎండలో ఎండబెట్టుకున్నాను. ఈ ఈ అరికెలు తినడం వల్ల మనకి బ్లడ్ ప్రెషర్ అనేది ఎక్కువగా ఉంటుంది. అలానే తొందరగా డైజెషన్ అవుతుందండి. హండ్రెడ్ గ్రామ్స్ అరికెలు తీసుకుంటే మనకి eight point three grams proteins అనేది అందుతుంది దీని ద్వారా. వీటన్నిటిని లో దోరగా ఫ్రై చేసుకొని మంచి సువాసన వచ్చేందుకు ఫ్రై చేసుకొని పక్కన వేసుకోవాలి. నె నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి కొర్రలండి. కొర్రల్లో కూడా మనకి ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయన్నమాట. ఎన్నో పోషకాలు అందుతాయి, తొందరగా డైజెషన్ అవుతుంది. అలానే కొర్రలలో మనము హండ్రెడ్ గ్రామ్స్ తీసుకుంటే twelve point three grams proteins అనేది మన బాడీకి అందుతుందండి. తొందరగా డైజెషన్ అయిపోతుంది. అలానే బ్లడ్ షుగర్ని కంట్రోల్ చేస్తుంది. అలానే ఐరన్ ఎక్కువగా ఉంటుంది. హండ్రెడ్ గ్రామ్కి two point eight milligram iron అనేది ఉండుతుందండి. తొందరగా డైజెషన్ అయిపోతుంది. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి సామలండి. సామలల్లో కూడా లిటిల్ మిల్లెట్ అంటారు సామల్ని. ఇది హండ్రెడ్ గ్రామ్కి నైన్ పాయింట్ త్రీ మిల్లీగ్రామ్ అనేది మనకి ప్రోటీన్ అనేది అందుతుంది. దీన్ని కూడా మనం లైట్గా ఫ్రై దోరగా ఫ్రై చేసుకొని తీసుకోవాలన్నమాట. ఇందులో హార్ట్ డిసీజెస్ ఉన్న వారికి చాలా మంచిదన్నమాట. నెక్స్ట్ వచ్చేసి సజ్జలు అండి. సజ్జలు కూడా మనకి ఎంతో మంచిదండి. వీటిని మనం నానబెట్టి మొలకలు ఎత్తినే తిన్నవి కూడా చాలా మంచిది. సజ్జలలో మనకి హండ్రెడ్ గ్రామ్ తీసుకుంటే లెవెన్ పాయింట్ సిక్స్ గ్రా గ్రామ్ ప్రోటీన్ అనేది అందుతుంది. ఇది తొందరగా soluble and good source of soluble protein అనమాట. అలానే వీటిని కూడా దోరగా ఫ్రై చేసి మంచి వాసన రావాలన్నమాట. లో టు మీడియం ఫ్లేమ్లోనే ఈ ప్రాసెస్ మొత్తం చేయాలి. సో నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి పచ్చజొన్నలు తీసుకుంటున్నాను. వీటన్నిటి నేను హాఫ్ హాఫ్ కేజీ తీసుకుంటున్నాను. కొన్నిటిని మాత్రం పావు పావు కేజీ హండ్రెడ్ గ్రామ్స్ పావు హాఫ్ కేజీ తీసుకున్నాను. మీ దగ్గర ఎంత ఉంటే అంత చేసుకో తీసుకోండి.
ఇక్కడ నేను పచ్చజొన్నల్లో మనకి తొందరగా షుగర్ లెవెల్ అనేది కంట్రోల్ అవుతుంది. వీటిని మా నాన్నమ్మ బాగా తింటుందండి, ఎందుకంటే షుగర్ పేషెంట్కి బెస్ట్ రెసిపీ అనమాట ఇది. ఈ నెక్స్ట్ ఐటమ్ వస్తే తొందరగా డైజెషన్ కూడా అవుతుంది. ఇక్కడ నేను నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి రాగులు తీసుకుంటున్నాను. రాగులు వన్ డే మొత్తం శుభ్రంగా వాష్ చేసి వాటర్లో నానబెట్టాలి. ఆ నెక్స్ట్ డే మొత్తం ఒక కాటన్ క్లాత్లో మొత్తం గట్టిగా కట్టేసి మొలకలు వచ్చేంత వరకు ఉంచి ఆ నెక్స్ట్ డేనేమో ఒక ఎండలో ఎండబెట్టుకొని ఆ తర్వాతకి ఫ్రై చేసుకుంటున్నాను. రాగిలో మనకి ఐరన్ కంటెంట్ ఎక్కువగా ఉంటుందండి. హండ్రెడ్ గ్రామ్కి seven point three gram pro protein అనేది అందుతుంది మనకి. హై ప్రోటీన్ అనేది ఉంటుంది. రాగి అనేది తొందరగా డైజెషన్ అయిపోతుంది. చిన్న పిల్లలకి కానీ ఎవరు తిన్నా చాలా మంచిదన్నమాట. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి పెసళ్ళు తీసుకుంటున్నాను. పెసలల్లో కూడా మనకి అన్ని పొట్టున్నవే తీసుకోండి, పొట్టు లేనివి మాత్రం వాడకండి. ఇక్కడ నేను అన్ని పొట్టున్నవే తీసుకుంటున్నాను. పెసర్లను కూడా లైట్గా ఫ్రై చేసుకొని దోరగా వేయించి అది మంచి వాసన వచ్చేంత వరకు మాత్రం ఖచ్చితంగా ఉంచండి. ఆ నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి తెల్ల జొన్నలు తీసుకుంటున్నాను. తెల్ల జొన్నలలో కూడా మనకి అంటే డైజెషన్కి బాగా ఇంప్రూవ్ అవుతుందన్నమాట ఈ జొన్నలు తీసుకోవడం వల్ల. అలానే ఎనర్జీ లెవెల్స్ అనేవి మనకి పెరుగుతాయి. షు అంటే బీపీ షుగర్ పేషెంట్స్కి అయితే బెస్ట్ అనమాట. వీటిని కూడా దోరగా ఫ్రై చేసుకొని తీసేసుకోండి. ఆ నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి గోధుమలండి. గోధుమల్ని నానబెట్టి వాటర్ కూడా తాగుతారండి కొందరు. గోధుమలలో కూడా మనకి ప్రోటీన్ ఎక్కువగానే ఉంటుంది. ఫైబర్ కంటెంట్
పక్కన తీసుకోవాలండి. ఆ నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి నేను ఇక్కడ కందులను తీసుకుంటున్నాను. కొంచెం గ్యాస్ ఎక్కువ వస్తుంది అంటారు, కానీ కందుల వల్ల తినడం వల్ల గ్యాస్ ఏం రాదండి. కాకపోతే కొంచెం తగ్గించుకోవాలి. నేను ఇక్కడ హాఫ్ కే పావు కేజీ తీసుకున్నాను కందులను కూడా. వాటిని కూడా దోరగా ఫ్రై చేస్తున్నాను. దీంట్లో ఇంకా ప్రోటీన్ అనేది హై ఉంటుంది మనకి కందులల్లో. ఎక్కువగా కందిపప్పు తింట తినమంటారు. సో నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి బఠానీలు తీసుకుంటున్నాను నేను ఇక్కడ. వీటిని కూడా ఫ్రై చేసుకోవాలండి. అన్నిటినీ ఇలా దోరగా ఫ్రై చేసుకొని వేయించుకోవాలి. ఇక్కడ బఠానీలు కూడా చూసారు కదా ఎలా వేగాయో, మంచిగా దోరగా ఫ్రై అయినప్పుడు మంచి వాసన అనేది బాగా వస్తుందండి. నాకైతే చాలా నచ్చింది. ఆ నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి నేను మినప్పప్పు తీసుకుంటున్నాను, అదే ఉడద్ దాల్. ఇక్కడ నేను పొట్టున్నవే యూజ్ చేస్తున్నానండి. అన్ని పొట్టున్నవే మాత్రమే యూజ్ చేయండి, ఎందుకంటే పొట్టు లేని వాటిలో కెమికల్ కలుపుతారండి వాళ్ళు. సో నేను ఇక్కడ అన్ని ఇంట్లో పండించిన వాటినే తీసుకుంటున్నాను. ఈ కొన్ని ఇంట్లో పండించిన వాటినే తీసుకుంటున్నాను. ఈ మినపప్పు కూడా మా అంటే మా మమ్మీ పంపించింది. సో వీటిని కూడా దోరగా ఫ్రై చేస్తూ ఉంటే మంచి వాసన వస్తాయి. మనం సున్నుండకి ఎట్లా ఫ్రై చేసుకుంటామో అలా ఫ్రై చేసుకోవాలన్నమాట. దీనికి
వాసన అయితే చాలా బాగుంటుంది. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి ఫుల్ మకానా తీసుకుంటున్నాను. ఫుల్ మకానా అనేవి కొంచెం మెత్తగా ఉంటాయండి. ఇవి క్రిస్పీగా అయ్యేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలి. దీంట్లో కూడా ప్రోటీన్ లెవెల్స్ అనేవి ఎక్కువగా ఉంటాయి. మనకి ఫైబరు, ప్రోటీన్, క్యాలరీస్ అన్నీ అందుతాయి అన్నమాట. అన్ని పోషకాలు ఉంటాయి. సో ఈ ఇవి యాక్చువల్లీ తామర గింజలు అండి. సో వీటిని కూడా తీసుకొని ఇవి ఫ్రై చేసుకొని పక్కన తీసుకోండి. అవిసె నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి అవిసె గింజలండి. అవిసె గింజలు మనము ఫ్యాట్ని తగ్గిస్తుంది. అవిసె గింజలు ఎక్కువగా ఫ్యాట్ ఉన్న వాళ్ళు వీటిని తింటూ ఉంటారు. సో అవిసె గింజలను కూడా లైట్గా ఫ్రై చేయండి, తొందరగా మాడిపోతాయి. మాడిపోకముందే ఫ్రై చేసుకొని పక్కన తీసేయండి. నెక్స్ట్ నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి శనగలను బొబ్బర్లు తీసుకుంటున్నాను. నేను రెండు కలుపుకొనే తీసుకుంటున్నాను. ఇవి చిన్న బుడ్డ శనగలు అంటారు కదా కొందరైతే. ఇక్కడ శనగపప్పు శనగలను బొబ్బర్లు తీసుకొని దోరగా ఫ్రై చేసుకోవాలండి. దో మంచిగా ఫ్రై చేసుకొని వీటిని కూడా పక్కన పెట్టుకోవాలన్నమాట. ఆ నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి నేను ఇక్కడ సగ్గు బియ్యం యూస్ చేస్తున్నాను. సగ్గు బియ్యం కూడా మనకి చాలా మంచిదండి. దీంట్లో కార్బోహైడ్రేట్స్ అనేవి ఎక్కువగా ఉంటాయి. ఎక్కువగా ఇవి పిల్లలకి కడుపు నొప్పి వచ్చినప్పుడు కానీ పెద్దలకు కూడా మోషన్స్ అయినప్పుడు ఎక్కువగా పెడతా ఉంటారు దీంట్లో. వీటిని కూడా దోరగా ఫ్రై అయ్యాక, కొంచెం ఫ్రై అయ్యాక నువ్వులను తీసుకుంటున్నాను. నువ్వులు వే దీంట్లోనే వేసేసుకుంటున్నాను. నువ్వులు అనేవి తొందరగా మాడతాయి. సో లైట్గా ఫ్రై చేసుకోండి. ఇందులోనే ఒక ఫైవ్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేస్తున్నాను, డైజెషన్ కోసం, గ్యాస్ రాకుండా వేసి లైట్గా ఫ్రై చేసుకొని వేరే బౌల్లో ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఆ నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి నేను ఇక్కడ అటుకులు యూజ్ చేస్తున్నానండి. అటుకులలో కూడా మనకి కార్బోహైడ్రేట్స్, ప్రోటీన్స్ అనేవి ఎక్కువగానే ఉంటాయి. వీటిని కూడా దోరగా ఫ్రై చేసుకొని వేరే దాంట్లో వేసుకోవాలి. ఇక్కడ నేను గోంద్ గోంద్ అనేది మనకి అడవులలో జమ్మి చెట్టు మీద దొరుకుతుందండి. నేనైతే బాగా తినేదాన్ని అనమాట ఆ చెట్టు మీదది. సో ఇప్పుడైతే మార్కెట్లో ఎక్కడైనా దొరుకుతుంది గోంద్ అంటే. వీటిని కూడా దోరగా ఫ్రై చేసుకోవాలి. ఈ తినడం వల్ల మనకి చాలా మంచిదండి, జ్ఞాపక శక్తి ఎక్కువ పెరుగుతుంది. ఇవి కొంచెం గట్టిగా ఉంటాయి, ఉప్పులాగా ఉంటుంది కానీ తింటే చాలా టేస్ట్గా ఉంటాయి, కొంచెం మెత్తబడతాయి. ఆ నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి నెక్స్ట్ వచ్చేసి నేను డ్రై ఫ్రూట్స్ తీసుకుంటున్నాను. ఇక్కడ ఇక్కడ అదే కడాయిలో నేను ఒక టూ టేబుల్ స్పూన్ నెయ్యిని వేసుకుంటున్నాను. ఒకవేళ అవసరం లేదంటే అలానే ఫ్రై చేసుకోండి. నేను ఇక్కడ నెయ్యిని యూజ్ చేస్తున్నాను. వన్ కప్పు బాదం పప్పు తీసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. బాదం పప్పు కొంచెం అంటే బాగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకొని ఆ నెక్స్ట్ బాదం పప్పులు అన్నీ దీంట్లోనే వేసుకుంటున్నాను అనమాట. ఆ తర్వాత నేను వన్ కప్పు వాల్నట్స్ వేస్తున్నాను. వాల్నట్స్ కూడా వేసుకొని వాటిని తెంపి వేసుకోండి. మంచిగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకొని నా దగ్గర కొంచెం డ్రై ఫ్రూట్స్ తక్కువగా ఉన్నాయి కాబట్టి నేను కొంచెం తక్కువనే యూస్ చేశానండి. ఆ నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి నేను పిస్తా యూస్ చేశాను. పిస్తా పప్పు, పిస్తాను కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. జీడిపప్పు తినడం వల్ల కూడా మనకి చాలా మంచిదన్నమాట. డైలీ వన్ అంటే మూడు నాలుగు బాదం పప్పులు, వాల్నట్స్, అలానే పిస్తా తినడం వల్ల చాలా మంచిది, నానబెట్టుకొని తినడం వల్ల. ఇంకా మీ దగ్గర అంటే ఐటమ్స్ ఏవేవి ఉన్నాయో అన్నీ తీసేసుకోండి. నా దగ్గర కొన్ని కొన్ని ఉన్నాయి కాబట్టి నేను కొన్ని కొన్ని తీసుకుంటున్నాను. ఎక్కువగా ఉంటే ఎక్కువ కూడా యూజ్ చేసుకోవచ్చు. ఆ నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి ఎండు ఖర్జు ఎండు ఖర్జూరం యూజ్ చేస్తున్నాను నేను ఇక్కడ. ఆ నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి సన్ఫ్లవర్ సీడ్స్ తీసుకున్నాను. వీటిని కూడా మొత్తం అన్నీ ఒకే దాంట్లో ఫ్రై చేస్తున్నాను అండి. ఒక్కొక్కటిని ఏం తీద్దామని అన్నీ ఒకే దాంట్లో వేసి, ఆ నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి వాటర్ మిలన్ సీడ్స్ వేసాను. నెక్స్ట్ వచ్చేసి అదే పంప్కిన్ సీడ్స్ అండి. పంప్కిన్ సీడ్స్ గుమ్మడి గింజల సీ సీడ్స్ అనమాట. వీటిని కూడా వేసి అన్నిటినీ బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. మాడిపోకుండా మాత్రం చూసుకోండి. వీటన్నిటిని లో టు మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోండి. నా దగ్గర ఇవే ఉన్నాయండి, ఇవి ఎక్కువ లేవు. ఇందులో నేను ఈ ఫ్రై చేసుకున్న వాటిని అన్నిటినీ ఒక బా గిన్నెలో వేసుకొని పక్కన పెట్టుకోండి. నేను ఉల్వల్ని ముందు ఫ్రై చేయడం మర్చిపోయానండి, ఇప్పుడు చేస్తున్నాను డ్రై ఫ్రూట్స్ తర్వాత. ఉలువల్ని కూడా మనం దీంట్లో వేసి ఫ్రై చేసుకోవాలన్నమాట. లైట్గా ఫ్రై చేసి ఒక బౌల్లో వేసుకోవాలి. ఈ ఉలువల్లోనే నేను ఇక్కడ ఒక పది పదిహేను వరకు యాలకులను కూడా వేస్తున్నాను. యాలకులను కూడా ఫ్రై వేసి ఫ్రై బాగా ఫ్రై చేసుకోండి. ఇక్కడ తర్వాతకి నేను అన్నిటిని ఫ్రై చేసుకున్న వాటిని చూపిస్తున్నాను. ఒక గిన్నెలో మొత్తం నాకు ఒక ఆరు కేజీల వరకు అయ్యిందండి అవన్నీ. నాకు ఒక సిక్స్ మంత్స్ వస్తాయి. చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసి మెత్తగా మిక్సీ పట్టుకోండి. మరీ మెత్తగా పట్టకండి, బరక మని అట్లని బరకగా పట్టకండి, మీడియంలో పట్టుకొని వేరే దాంట్లో ట్రాన్స్ఫర్ చేసుకొని స్టోర్ చేసుకోండి. ఇప్పుడు నేను జావ ఎలా వండాలనేది చూపిస్తున్నాను. నేను ఇక్కడ త్రీ టేబుల్ స్పూన్ పిండిని తీసుకుంటున్నాను కాబట్టి త్రీ గ్లాస్ ఆఫ్ వాటర్ తీసుకుంటున్నానండి. ఎంత వాటర్ పోస్తే అంత మంచిది. కొంచెం సాల్ట్ని కూడా వేసి వాటర్ని బాయిల్ బాయిల్డ్ అవ్వనివ్వాలి. ఆ నెక్స్ట్ ఇక్కడ నేను వేరే బౌల్లో ఈ పిండిని తీసుకొని కొంచెం వాటర్ యాడ్ చేసి ఉండలు లేకుండా కలుపుకొని పెట్ దీంట్లో వేసి కలుపుకుంటూ పక్కన పెట్టుకుంటున్నాను. ఒకవేళ మీరు రైస్ వేస్ట్ చేసుకోవాలంటే కూడా రైస్ వేస్ట్ చేసుకోండి. ఒకవేళ మీరు నైట్ మిగిలిన అన్నం కానీ ఒక అన్నం ఉంటే కనుక అన్నంతో కూడా తినేసేయచ్చు అనమాట. ఇప్పుడు నేను కలుపుకున్న పిండిని దీంట్లో వేసి బాగా కలుపుకోవాలన్నమాట. ఒకవేళ మీరు షుగర్ వేసుకోవాలంటే షుగర్ మాత్రం యూజ్ చేయకండి, బెల్లం అయితే వేసుకోండి. అది కూడా లైట్గానే. అయినా బెల్లం ఇవి వేయకుండా సాల్ట్తోనే తాగేయండి, చాలా మంచిదన్నమాట. ఇది తాగడం ఎర్లీ మార్నింగ్ తాగడం వల్ల మనకి చాలా ఎనర్జీని ఇస్తుంది. ఇక్కడ లాస్ట్కి మీరు అన్నం వేసుకొని తినేయాలనుకుంటే అన్నం వేసుకోండి. మేము మాత్రం పెరుగుతో తింటాము. సో పెరుగుతోనే తాగుతాం కాబట్టి పెరుగు వేసుకుంటున్నాను నేను ఇక్కడ. ఇంకా ఆలస్యం ఎందుకు మరి, మీరు ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching my video. Please subscribe.